ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 25/4/2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, ఈ పురుషోత్తమ యుగమే గీతా అధ్యాయము. ఈ సంగమ యుగములోనే మీరు బాగా పురుషార్థము చేసి ఉత్తమ పురుషులుగా కావాలి, అనగా దేవతలుగా కావాలి. మీరు ఎల్లప్పుడూ ఈశ్వరీయ సాంగత్యములోనే ఉండాలి. అప్పుడే మీ జీవన నావ తీరాన్ని చేరుకుంటుంది. మీరు ఎప్పుడూ ఇతరుల సాంగత్య దోషములోనికి రావద్దు మరియు సంశయంలోనికి రావద్దు. సంశయంలోనికి వచ్చినప్పుడే జీవన నావ విషయ సాగరములో మునిగిపోతుంది. శివబాబా మహావాక్యాలలో మీకు ఎప్పుడు కూడా సంశయము రాకూడదు. వారు మిమ్మల్ని తమ సమానంగా పవిత్రంగా తయారు చేయటానికే వచ్చారు. మిమ్మల్ని జ్ఞానస్వరూపులుగా తయారు చేస్తున్నారు. కావున మీరు ఎల్లప్పుడూ ఒక్క తండ్రితోనే స్నేహమును చేయాలి. శివ భగవాను వాచ. తండ్రి మీకు 5000 సంవత్సరాలకు ముందు రాజయోగాన్ని నేర్పించారు. ఇప్పుడు వారు వచ్చి మరలా నేర్పిస్తున్నారు. గీతా భగవానుడు నిరాకార శివుడు. వారు ఈ సంగమయుగములో వచ్చి ఉన్నారు. రాజయోగము ద్వారానే మీరు రాజాది రాజులుగా అవుతారు. ఇప్పుడు గీతా అధ్యాయము మరలా పునరావృతమవుతూ ఉంది. జ్ఞానము ద్వారానే మీరు స్వర్గ వారసత్వాన్ని పొందుకుంటారు. ఇది కలియుగ అంతము మరియు సత్యయుగ ఆది సమయము. ఈ సంగమ యుగములోనే గీతా అధ్యాయము జరుగుతుంది. శివబాబా ఆది సనాతన దేవీ దేవతా ధర్మాన్ని స్థాపన చేస్తున్నారు. మీరు పురుషోత్తమ సంగమ యుగములో ఉత్తమ పురుషులుగా అవుతున్నారు. మధురాతి మధురమైన పిల్లలు జ్ఞాన గుహ్య రహస్యాలను స్పష్టముగా తెలుసుకున్నారు.
మీరు సంగమయుగ బ్రాహ్మణులు. మీ కులాన్ని మీరు ఎప్పుడూ మరచిపోరాదు. ఇక్కడ బ్రాహ్మణ కులానికి చెందిన మీరే మరలా దేవతా కులానికి చెందిన వారిగా అవుతారు. ఈ ఒక్క విషయము గుర్తున్నట్లయితే మీకు ఎంతో సంతోషము ఉంటుంది. అన్నిటికంటే ఇది ఒక్కటే అత్యంత ప్రాచీనమైన రాజయోగము. దీని ద్వారా మీరు మనుష్యుల నుండి దేవతలుగా అవుతారు. బాబా చెప్తున్నారు, విషయ వికారాలను జయించినప్పుడే మీరు జగత్ జీతులుగా అవుతారు. పవిత్రత మీ స్వధర్మము. పవిత్రత ద్వారానే మీరు పవిత్ర ప్రపంచానికి మాలికులుగా అవుతారు. విషయ వికారాలను జయించమని శివబాబా ఆజ్ఞాపిస్తున్నారు. మీరు అర్ధకల్పము విషయ వైతరిణి నదిలో పడిపోయి ఒకరికొకరు దుఃఖాన్నిచ్చుకుంటున్నారు. ఇప్పుడు బాబా మరలా సంపూర్ణ దివ్య గుణాలతో దేవీ దేవతలుగా తయారు చేస్తున్నారు. లక్ష్మీనారాయణులు అనగా జగత్ జీతులు, సంపూర్ణ నిర్వీకారులు. సత్య త్రేతాయుగాలను రామరాజ్యము అని అంటారు. అక్కడ పవిత్ర గృహస్థ ఆశ్రమము కొనసాగుతుంది. మీరు 84 జన్మలను తీసుకుంటూ తీసుకుంటూ ఇప్పుడు అపవిత్రులుగా అయ్యారు. ఇది మీ 84 జన్మల అద్భుతమైన కథ. మీరే మరలా పవిత్రముగా తయారయ్యి సత్యయుగ సింహాసనాన్ని చేపట్టాలి. పిల్లలైన మీరు ప్రభాతయాత్రలను నిర్వహించండి. అందరినీ మేల్కొలుపుతూ పావనముగా తయారు కమ్మనే సందేశాన్ని ఇవ్వండి. విషయ వికారాలపై విజయము పొందడము ద్వారానే మీరు జగత్తుజీతులుగా అవుతారు. 84 జన్మల మెట్ల చిత్రము ద్వారా మీరు అందరికీ బాగా సందేశాన్ని ఇవ్వవచ్చును. శివ భగవాను వాచ. గతించిన దానిని చింతించకండి. బుద్ధి నుంచి అంతా తొలగించి వేయండి. ఒక్క తండ్రితోనే మీ సర్వ సంబంధాలను జోడించండి. శివబాబా స్వర్గ స్థాపనను చెయ్యటానికే వచ్చారు. ఇప్పుడు పాత ప్రపంచ వినాశనము మరియు కొత్త ప్రపంచపు స్థాపన జరుగుతున్నది. శివబాబా ప్రతి కల్పము ప్రజాపిత బ్రహ్మ తనువునే ఎంచుకుంటారు. వారి ద్వారానే మీకు స్వర్గ వారసత్వాన్ని ఇస్తారు.
ఒక్క తండ్రిని స్మృతి చేయటము ద్వారానే జన్మ జన్మాంతరాల వికర్మలు భస్మమవుతాయి. ఈ విషయాన్ని మీరు బాగా ప్రచారమును చేయాలి. కుంభమేళా జరిగే స్థలాలలో అనేక మంది భక్తులు వస్తారు. అందరికీ సత్యమైన పతిత పావనుడి గురించి తెలియచేయండి. శివబాబా రాజయోగాన్ని నేర్పించేందుకు మరియు రాజ్య పదవిని ఇప్పించేందుకు ఈ సంగమయుగములో వచ్చి ఉన్నారు. పూజ్యుల నుంచి మీరే పూజారులుగా అయ్యారు. ఇప్పుడు మరలా పూజారుల నుండి పూజ్యులుగా అయ్యే పురుషార్థమును చేయాలి. లక్ష్మీనారాయణుల రాజ్య పరిపాలనలో సంపూర్ణ సుఖము, శాంతి, సంపద ఉండేది. ఇప్పుడు మీరు శ్రీమతము ద్వారా మరలా స్వర్గ స్థాపనను చేస్తున్నారు. ఇది గుప్తమైన పురుషార్థము. దేవీ దేవతా ధర్మానికి చెందిన వారికే ఈ జ్ఞానము బాగా అర్థమవుతుంది. దేవతా కులానికి చెందిన వారే మరలా మేల్కొంటారు. వారే పురుషార్థము కూడా చేస్తారు. ఎవరు బాగా చదువుతారో వారే మంచి పదవిని పొందుతారు. మీరు పూర్తిగా నిశ్చయ బుద్ధితో ఉండాలి. ఎప్పుడూ ఏ విషయములోనూ సంశయాన్ని ఉత్పన్నము చేయకూడదు. ఈశ్వరీయ సాంగత్యమును మరియు చదువును ఎప్పుడూ వదలకూడదు. ఏ విషయమైతే గడిచిపోయిందో దానిని గూర్చి చింతించకూడదు. ఇప్పటి వరకు మీరు ఏదైతే చదువుకున్నారో వాటిని నిరంతరము నెమరు వేస్తూ ఉండాలి. ఒక్క తండ్రి నుండే వినాలి మరియు మీ బ్రాహ్మణ కులమును సదా గుర్తుంచుకోవాలి. వరదానము: ఆత్మీక ప్రియుని ఆకర్షణలో ఆకర్షితులై శ్రమ నుండి ముక్తులయ్యే ఆత్మీక ప్రియభవ. సదా ఆత్మీక ప్రియుని జతలో ఉండండి. అప్పుడే మీరు శ్రమ నుండి విముక్తమవుతారు. జ్ఞానసాగరుని స్నేహపు అలలు, శక్తి అలలు మిమ్మల్ని రిఫ్రెష్గా చేస్తాయి. స్లోగన్: ఏకాంతవాసులుగా అవ్వడముతో పాటు ఒక్క తండ్రికి చెందిన వారిగా కండి మరియు పొదుపు అవతారముగా కూడా కండి. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.